పరిశ్రమల్ని ప్రభావితం చేసే అంశం ఏంటంటే అప్పటికి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకుంటే మన యొక్క చిన్న సంఘటన అదే విధంగా కార్తీక పౌర్ణమి పరిపూర్ణమైనటువంటి చంద్రుని యొక్క తేజస్వి భూమార్త స్వీకరించి జీవరాశి అంతటికీ ఆహ్లాదాన్ని ఆనందాన్ని ఆరోగ్యాన్ని పైపక్ష్యాన్ని ప్రసరింపజేసేటువంటి అద్భుతమైనటువంటి తేజస్సు మన అనుభవం ఏ విధంగా పొందటం ఉంటున్నాము అదేవిధంగా ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన తేజస్సును సద్గురు నుండి పొంది మన మనలో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి ఆ చీటిని తొలగించుకొని జ్ఞానస్వరూపమైనటువంటి తేజస్సుని మనలో ప్రసరింపజేసుకుని ఏ విధంగా అయితే ఆ పరిపూర్ణమైనటువంటి తేజస్సు అభిమాత స్వీకరిస్తుందో ఆ విధంగా సద్గురు అనేటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి ఆ తేజస్సుని మనలో స్వీకరింపజేసుకొని జ్ఞాన తేజస్సుగా పొంది ధరించగలిగినట్లయితే మనలో జ్ఞాననేతం ఏర్పడుతుంది ఆ జ్ఞాననేతం ద్వారా మనలో ఉండేటువంటి ప్రైవత్వాన్ని దర్శించవచ్చు అదేవిధంగా మన భౌతిక సమాజంలో మానవ రూపంలో మన మనుడు భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి అవకాశం వేదాశక్తి ద్వారా జ్ఞానాన్ని పొంది తగలించే అవకాశాన్ని మనం కొనసాగించాడు ఆ జ్ఞాన ఆ జ్ఞానాన్ని మనం పొంది కలిప చేసుకోగలిగి కలుగుతూ మన మానవ సమాజంలో మనకి రసించడానికి ఒక భూగ్రహాన్ని భగవంతుడు ప్రసాదించారు ఆ భూగ్రహాన్ని సురక్షితంగా పరిరక్షించుకోవాలి అన్నట్లయితే భగవంతుడు ప్రకృతిలో ప్రసాదించినటువంటి మొక్కల్ని మనం పరిరక్షించుకోవాలి అందులో ఈనాడు సమాజంలో చూస్తున్నాం ప్రపంచం నలుబల వాతావరణ మార్పులు ఎన్నో ఏర్పడ్డాయి పాయింట్ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేటు గ్లోబల్ సెంటీగ్రేటు వాతావరణంలో పెరిగింది ఉష్ణోగ్రత పెరిగింది తద్వారా వేడిమి పెరిగింది వేసవి శీతాకాలంలో కూడా వేసవి తాపాన్ని మనం భరిస్తున్నాం అన్నట్లయితే కారణం గ్లోబల్ వార్మింగ్ మరి భూతాపాన్ని మన ఈ భూవేడిని ఎక్కడానికి కారణభూతమైనటువంటి ఈ విషతుల్య వాయువులు మనం సృష్టించుకున్నాం మన యొక్క స్వార్థంతో మొక్కలు నరికేయడం ద్వారా మొక్కలు హరించేయడం ద్వారా ఆ అడవుల నుండి ఆ జంతువులన్నీ బయటకు వచ్చేసి మానవ నివాసాలపై దాడి చేసుకున్నాం ఇవన్నీ మనం స్వార్థంతో చేసుకున్నటువంటి తప్పులు వల్ల విషవాయువులు పెరిగిపోవటం మరియు ఈ భూగ్రహంలో వాతావరణ మార్పులు పెను మార్పులు ఏర్పడి అనేక రకాలైనటువంటి నష్టాలు తీవ్రమైనటువంటి సంక్షోభాలు ఏర్పడుతున్నాయి మరి ఈ విషయాన్ని మనం గుర్తించి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు చెప్పున నాటగలిగినట్లయితే మన భూగ్రహాన్ని హరితవనంగా మార్చుకోగలిగినట్లయితే ఈ విషవాయువులు తొలగింపబడతాయి భూ వాతావరణంలో ఉండేటట్టు వేడిని తొలగింపబడుతుంది వాతావరణ సమతుల్యత ఏర్పడుతుంది పంచభూతాలు సమతుల్యత ఏర్పడి మనం సురక్షితంగా ఆరోగ్యంగా ఆనందంగా ఆహ్లాదంగా మనకు సాగించగలం కాబట్టి అటువంటి భగవత్ సేవలు మనం చేయగలిగినట్లయితే మూడు మొక్కలు నాటి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనపై ప్రసరింపబడతాయి కాబట్టి ఆ మూడు మొక్కలు మనకి మూడు ఆక్సిజన్ సిలిండర్ లాంటి వాటి అవి మనం ఉన్నంతకాలం జీవితాంతకాలం ఆ ప్రాణవాయువు మొక్కల నుండి పొందుతూ ఆక్సిజన్ని ఆ మొక్కల నుండి